Hi friends, welcome to PNR mobile training institute Rajahmundry. ఇది వచ్చేసి Oppo F15 అన్న. ఇది కస్టమర్ ఇచ్చారు మనకి. దీని కంప్లైంట్ వచ్చేసి లోగో రీస్టార్ట్. ఆల్రెడీ దీనికి ప్రీవియస్గా సాఫ్ట్వేర్ చేసాం, అయినా సెట్ అవ్వలేదు. దీనికైతే CPU కొడితే ఖచ్చితంగా 100% అయితే మొబైల్ అయితే సెట్ అవుద్ది. దీనికి CPU రీబాల్ చేసి మళ్ళీ రీఫిట్ చేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, దీనికైతే ఇప్పుడు సేఫ్గా సీల్ రిమూవ్ చేయాలి. అండ్ చాలామంది ఏం చేస్తారంటే కట్టర్తో సీల్ రిమూవ్ చేస్తారు, దానివల్ల కాంపోనెంట్స్ అవి మిస్ అవుతాయి. మన ఇన్స్టిట్యూట్లో అయితే సేఫ్గా షీల్డ్ రిమూవ్ చేయడం ఎలాగన్నది మెయిన్గా ఇక్కడ గైడెన్స్ ఇచ్చి దాన్ని అయితే తీస్తారు. ఎందుకంటే షీల్డ్ కట్ చేశారంటే ఖచ్చితంగా కాంపోనెంట్స్ డ్యామేజ్ అవుతాయి. మీరు ఎంత పర్ఫెక్ట్గా వర్క్ చేసినా సరే మొబైల్ అయితే ఆన్ అవ్వదు కాంపోనెంట్స్ మిస్ అవ్వడం వల్ల. ఈ బోర్డు కరెక్ట్గా పర్ఫెక్ట్గా షీల్డ్ రిమూవ్ చేయడం అన్నది ఇక్కడైతే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం షీల్డ్ రిమూవ్ చేయడం చూడండి. నీట్గా బోర్డు అయితే చాలా నీట్గా మీకు కనిపిస్తుంది. వ్యూ పాయింట్ చూడండి, మొత్తం ఒకసారి బోర్డు మొత్తం చూపిస్తాను మీకు. CPU చుట్టుపక్కలంతా కూడా మనం రిమూవ్ చేసింది క్లియర్ కట్గా అయితే మీకు చూడండి స్క్రీన్లో అయితే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం CPU చుట్టుపక్కల ఉన్న గ్లూ క్లీన్ చేయడానికి మనం బ్లేడ్తో అయితే గ్లూ కట్ చేద్దాం. ఆ టెంపరేచర్ ఎంత మెయింటైన్ చేయాలి, క్రాక్స్ కట్ అవ్వకుండా ఎలా చేయాలన్నది కూడా దీంట్లో అయితే ఇక్కడైతే నేర్పించడం అయితే జరుగుతుంది మీకు. చూడండి, ఇప్పుడైతే మనం గ్లూ కట్ చేద్దాం, సైడ్ ఉన్న గ్లూ కట్ చేద్దాం. మెయిన్ విషయం వచ్చి మన షీల్డ్ తీస్తే ఆటోమేటిక్గా మనకి వర్క్ అన్నది ప్రాపర్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ పర్ఫెక్షన్ ఉంటుంది, ఆటోమేటిక్గా నెక్స్ట్ అన్నది పర్ఫెక్షన్ కోసం కంటిన్యూ అవుతుంది కాబట్టి. చూడండి, సైడ్లో అయితే గ్లూ కట్ చేసాం. అండ్ అలాగే టెంపరేచర్ ఎంత మెయింటైన్ చేసి CPU damage అవ్వకుండా బోర్డు చచ్చిపోకుండా ఎలా మెయింటైన్ చేయాలన్నది కూడా ఇక్కడ ఇన్స్టిట్యూట్లో అయితే మీకు ప్రతిదీ కూడా పక్కన ఉండి మీతో గైడెన్స్ చేయించు వర్క్ అయితే చేపిస్తారు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే గ్లూ అయితే కట్ చేసాం, ఒకసారి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇప్పుడు CPU అయితే లిఫ్ట్ చేద్దాం. ఇది మోడల్ వచ్చి Oppo F15. And అలాగే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాం, ఎందుకంటే వీడియో లెంత్ ప్రాసెస్ ఎక్కువైపోతుందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది. మీకు అయితే ప్రాసెస్ అయితే ఏంటన్నది మీకు అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా PNR ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అవ్వండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, మీకు ఏంటన్నది ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ ఇన్స్టిట్యూట్లో ఆల్రెడీ ప్రీవియస్గా సెకండ్ బ్యాచ్లో నేను ట్రైన్ అయిన ఉన్నాయి.
నేనైతే సిపియు కొట్టడం జరిగింది. నాకులా మీకు ఇంట్రెస్ట్ ఉండి మొబైల్ ఫీల్డ్ అన్న ప్యాషన్ అయి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్ సంప్రదించండి. అండ్ అలాగే వేరే షాప్ మీద ఆధారపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే సరే ఇన్స్టిట్యూట్కి వచ్చి మీకంటూ వర్క్ మీకు క్లారిటీ తెచ్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, అది తక్కువ ఫీజుతో మనకైతే ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఇక్కడ PNR ఇన్స్టిట్యూట్లో. మీరు వెళ్ళేసరికి ఇక్కడైతే డబుల్ డెక్కర్ ఎలా ఓపెన్ చేయాలి, బ్లాక్ పేస్ట్ ఎలా రిమూవ్ చేయాలి, ప్యాడ్ ఎలా క్లీన్ చేయాలి అన్నది ప్రతిదీ కూడా మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వెళ్ళేసరికి ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో ముఖ్యంగా టాస్క్ ఏంటంటే మీరు జాయిన్ అయిన 10వ రోజే మీతో CPU clean చేసి ఎలా లిఫ్ట్ చేయాలన్నది CPU కొట్టించడం అయితే జరుగుతుంది. అది మీ పర్ఫెక్షన్ బట్టి మీకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది ఒకటి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా CPU అయితే రిఫిట్ అయింది. ఒకసారి ఇది ఆన్ చేసి చూద్దాం.
చూడండి, మొబైల్ అయితే సిపియూ అయితే చేసాం మనం. పర్ఫెక్ట్గా గ్లూ కట్ట కట్ చేసుకుని అన్ని షీల్డ్ ఓపెన్ చేసి ఇప్పుడు మొబైల్ ఒకసారి ఆన్ చేసి చూద్దాం ఏంటన్నది. చూడండి, మొబైల్ అయితే ఆన్ అయింది. మనకు ఆల్రెడీ ప్రీవియస్గా వచ్చి లోగో రీస్టార్ట్ ఇది కంప్లైంట్. దీన్ని ఇప్పుడు మనం సిపియూ కొట్టి చేసాం. ఇప్పుడు మొబైల్ ఆన్ వద్దు లేదో కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మొబైల్ అయితే ఆన్ అయింది. మనకి సిపియూ కరెక్ట్గా లిఫ్టింగ్ ఎలా రీబాయిల్ చేయాలి, ప్యాడ్ క్లీనింగ్ ఎలాగన్నది కూడా మన ఇన్స్టిట్యూట్లో అయితే క్లియర్ కట్గా అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేసి ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే నేను ఇవి ఈ ఇన్స్టిట్యూట్లోనే ట్రైన్ అయ్యాను. లాస్ట్ సెకండ్ బ్యాచ్ ఇది, నేను ట్రైన్ అయినప్పుడు సెకండ్ బ్యాచ్. ఇప్పుడు సిపియూ కొట్టాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇన్స్టిట్యూట్లో అయితే ఖచ్చితంగా మీకు ఐసీ సేఫ్గా రిమూవ్ చేయడం, రీఫిట్ చేయడం, ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేయాలన్నది క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు దీంట్లోనే. ఎవరన్నా ఇన్స్టిట్యూట్ సంప్రదించాలనుకుంటే ఖచ్చితంగా ఈ కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, మొబైల్ అయితే ఫుల్ కండిషన్లోకి అయితే వచ్చింది మనకు. దీని పాస్ట్ చూడండి, మన వీడియో స్టార్టింగ్లో లోగో రీస్టార్ట్ అయ్యి ఉంటుంది. సిపియూ కొట్టడం వల్ల సెట్ అయింది.
ఓకే ఫ్రెండ్స్, అండ్ అలాగే ఈ మంత్ కూడా స్లాట్స్ అయితే ఓపెన్ చేశారంటే అడ్మిషన్స్. ఎవరన్నా ఖచ్చితంగా జాయిన్ అవ్వకుండా ఖచ్చితంగా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీరు స్లాట్ మీరు బుక్ చేసుకొని ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి మంత్లో అయితే సీట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా PNR ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అయ్యి మీ సీట్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి. తక్కువ ఫీజుతోనే మీకు అయితే మొబైల్ ట్రైనింగ్ ఇస్తూ మీకు గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు మొబైల్ ఫీల్డ్ అన్నది ఏంటో తెలియని వాళ్ళు, ఆల్రెడీ మొబైల్ ఫీల్డ్లో ఉంటూ వర్క్ అప్గ్రేడ్ అవుదాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ PNR ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గరలో ఉంది రాజమండ్రి చుట్టుపక్కల అయితే మొబైల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అయితే ఏదీ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thank you.